Hi friends, Trading Facts YouTube ఛానల్కి స్వాగతం. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, కడపలో జరిగింది కదా, 2 రోజుల క్రితం జరిగింది. దాంట్లో ఏం జరిగింది, ఇట్లానే షేర్ మార్కెట్లో కోట్లు వస్తాయి, చెట్లకి డబ్బులు రాలుతాయి, ధనలక్ష్మి మీ ఇంటి తలుపు తడుతుందని ఇట్లానే మాటలు చెప్పేసేసి ఒకడు ఏం చేశాడంటే కోట్ల రూపాయలు ప్రజల నుంచి లక్షల లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేపించుకొని వాడికి టర్న్ అప్ చేసుకొని హ్యాపీగా జై హింద్ చెప్పేశాడు. ఈ దాదాపుగా 15 నుంచి 20 కోట్ల రూపాయల వరకు ఉన్నాయి. సో 15 నుంచి 20 అంటే ఇట్లాంటి మాయ మాటలు చెప్పి స్టాక్ మార్కెట్లో రావండి డబ్బులు. చాలా జాగ్రత్తగా ఉంటే ఏదో కొంత వస్తాయి, అంతేగాని కోట్లు కోట్లు రావు. ఈ మన తెలుగు కమ్యూనిటీలో ఒక వెధవ ఉన్నాడు, వాడైతే కోట్లే కోట్లు కోట్లే కోట్లు అని చెప్తున్నాడు. సరే, ఇక మన బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ గురించి కూడా నేను ఆ వీడియో చేశారు కదా, ఆ డిస్క్రిప్షన్లో మన బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ గురించి కూడా, బొంగు ఉంటుంది కదా, బొంగులు ఇళ్ళకేసుకుంటారే బొంగులు, ఆ బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ గురించి కూడా కామెంట్స్ చేశారు. ఈ తెలుగు కమ్యూనిటీల్లో ఈ బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ చాలా మోసాలు చేస్తుంది, అది ఇళ్ళకి కడతారే బొంగులు, ఆ బొంగులు అంటే బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ విపరీతమైన మోసాలు చేస్తుంది, అది ఇది ఇట్లానే జనాన్ని ముంచుతున్నాడు అని చెప్పేసి మొత్తం కామెంట్స్ చేశారు. నాకు మైండ్ పోయింది, ఓహో ఓకే అయితే ఇది అంటే ఈడు కూడా అదే బాపతి లాగా ఉన్నది. నా ఫైనల్గా ఏమర్థమవుతుందంటే ఈ బొంగుగాడు ఏం చేశాడు అని అంటే, అదే సరే ఒక పేరు పెట్టుకుందాం, మోసగాడికి పేరు ఏముంటుంది, కింగ్ ఉంటుంది కదా, కింగ్ అని పెట్టుకుందాం. కింగ్ ఇక్కడ ఎవరిని ఉద్దేశించి కాదండి, ఎవరు ఇది కింగ్ అనేది ఒక ఊహాజనితమైనటువంటి పాత్ర మాత్రమే. ఈ ఊహాజనితమైనటువంటి పాత్రకి కడప వాళ్ళకి సంబంధం ఉందేమో అనిపిస్తుంది. పాపం కడపలో కూడా వాళ్ళు కూడా మీకు ఎందుకు పెట్టండి, లక్షలు వస్తాయి కోట్లు వస్తాయని చెప్పారంట. ఆ బాధితులంతా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ మంచి యాక్షన్ తీసుకుంటున్నారులే, వాళ్ళని పట్టుకున్నారు, వేసి పారేస్తారు. సో వాళ్ళందరినీ పిలిచేసి వాళ్ళు కూడా ఏం చెబుతున్నారంటే, సేమ్ యూట్యూబ్ ప్లాట్ఫామ్లోకి ఈ కింగ్ అనేటువంటి ఒక ఇమాజినేషన్ క్యారెక్టర్ ఉంటుంది కదా, ఊహాజనితమైన పాత్ర, ఆ పాత్ర చెప్పినటువంటి మాటలే చెప్పారంట. చెప్పి డబ్బులన్నీ ఇన్వెస్ట్మెంట్ చేపించి ఆ డబ్బుల్ని థర్డ్ పార్టీ ద్వారా మొత్తం వేసేసుకొని జై హింద్ చెప్పేశారు. అట్లాగే నాకు ఇప్పుడు డౌట్ వస్తుంది ఏంటంటే, మరి మన కింగ్ కూడా ప్రజల చేత ఫస్ట్ 2 కోట్ల రూపాయలు ఎగిరిపోయినాయి కదా, దానికి ఏమన్నాడు, టెక్నికల్ గ్లిడ్జ్ అని అన్నాడు. అవునా, టెక్నికల్ గ్లిడ్జ్ అనేటువంటిది రాదు కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేపించినటువంటి మనీని మొత్తాన్ని, అంటే కాపీ ట్రేడింగ్లో వాళ్ళకి లింక్ అయ్యి ఉంటుంది కదా, మీ డబ్బుల్ని మేమేం చేయలేమని అంటున్నారు. కానీ ఒకవేళ ఏదన్నా వీడు సాఫ్ట్వేర్ ఏదన్నా ఒక సాఫ్ట్వేర్ ద్వారా దీని ద్వారా నష్టాలు వచ్చేటట్టుగా చేసి ఆ డబ్బు మొత్తాన్ని వేసేసి ఉంటాడేమోనని నాకు పెద్ద డౌట్ వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ 2 కోట్లు టెక్నికల్ గ్లిడ్జ్ అన్నాడు. తర్వాత ఏమంటున్నాడు, ఇప్పుడు అట్లా లేకపోతే 1,08,000 దగ్గర బై చేయటం, 67,000 దగ్గర సెల్ చేయటం చేయరు కదా. అలా చేసి దాన్ని ఏదో ఒక టెక్నికల్గా తనకున్నటువంటి ఎవరినన్నా ఒక సాఫ్ట్వేర్ని పట్టుకొని, ఎందుకంటే ఈ ప్లాట్ఫామ్కి ఏమన్నా పర్మిషన్ ఇండియా గవర్నమెంట్ నుంచి పర్మిషన్ లేదు, ఫెమా నిబంధనలకు పూర్తి వ్యతిరేకమైనటువంటిది. కాబట్టి అప్పుడు 2 కోట్లు ఎగిరిపోయినాయి. ఇప్పుడు ఏమన్నా ఒక 15 కోట్ల రూపాయలు, ఒక 10 కోట్ల రూపాయలు, 9 నుంచి 10 కోట్ల రూపాయలు నాశనం అయిపోయారు జనం. సో ఈ డబ్బుని బహుశా మనవాడు ఖచ్చితంగా ఏదో సంథింగ్ చేసి ఉంటాడు. అదో చేయటానికే ఈ కాపీ ట్రేడింగ్ అనే ఒక పక్కా ప్లాన్ వేసి ఉంటాడు అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే కడపలో చూడండి పాపం వాళ్ళు కూడా అంతే, మీకెందుకు పెట్టుబడి పెట్టండి, ఒక్కొక్కళ్ళు అయితే 10 లక్షలు 20 లక్షలు అట్లా అట్లా క్యాపిటల్ అనేటువంటిది పెట్టుబడి వాళ్ళ దాంట్లో పెట్టారు. అలాగే ఇక్కడ మన కింగ్ గాడు పొద్దున్నే లేసేసేసి వాషింగ్ పౌడర్ నిర్మాని డబ్బులే డబ్బులు, డబ్బులే డబ్బులు, కోట్లే కోట్లు, కోట్లే కోట్లు, ధనలక్ష్మి డబ్బుల వర్షం, డబ్బుల ప్రవాహం అని అన్నీ చెప్పాడు కదా. కాబట్టి వీళ్ళందరూ అట్లాగే వాళ్ళలాగానే వీళ్ళు కూడా మన తెలుగు పీపుల్ కూడా మన కింగ్ దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేస్తే దానికి మీ వాళ్ళ అకౌంట్లకి మీ అకౌంట్లు లింక్ అయి ఉంటాయి కదా. మరి లేకపోతే 6 నెలల నుంచి అంతా నష్టాలే ఎందుకు వస్తాయి? సో ఏదో సంథింగ్ is behind it. కాబట్టి పబ్లిక్ మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటువంటి మోసగాళ్ళు ఎవడైనా ఉంటే యూట్యూబ్ ప్లాట్ఫామ్లో, పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉంటే అటువంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ డబ్బుని జాగ్రత్త చేసుకోండి, మీ కుటుంబానికి విలువ ఇవ్వండి. మీ కుటుంబమే, మీ బిడ్డల చదువుల మీద మీరు పెట్టేటువంటి ఈ డబ్బుని ఇన్వెస్ట్మెంట్ అనేటువంటిది చేయండి. వాళ్ళ చదువుల కోసం బాగా ప్రయత్నం చేయండి. హ్యాపీగా ఫ్యామిలీని ఉంచుకోండి. అనవసరంగా ఈ టెన్షన్స్ జోలికి వెళ్లకుండా మంచి జీవితాన్ని, ఊరకనే కోట్లు కోట్లు వచ్చి పడవు, కష్టపడాలి. లలితా జ్యువెలరీస్ ఆయన చెప్పారు కదా, ఊరకనే డబ్బులు రావని. కాబట్టి అది గమనించండి. స్టాక్ మార్కెట్లో ఎక్కడ ఏ బిజినెస్లో డబ్బులు రావు, కానీ స్టాక్ మార్కెట్లో వస్తాయి అని ఎవడండి వచ్చేది? వచ్చిన వాళ్ళు ఎంతమంది చూపిండి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని. ఈ బిత్ర మాటలు చెప్పేటువంటి వాడు, కాన్ఫిడెన్స్గా మాటలు చెప్పేటువంటి వాడు చాలా పెద్ద మోసగాడు. ఇంత నష్టం జరిగినా కొత్త వ్యాపారాలు మొదలెట్టాడు. ఇంత నష్టం జరిగినా మీ సబ్స్క్రిప్షన్స్ డబ్బులు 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 అని చెప్పేసి అడుగుతున్నాడు. మళ్ళా రేపు ఫస్ట్ తారీఖు వస్తుంది కదా, పోయినసారే పాపం అందరూ నష్టపోయి ఈ నెల నేను లాభాలకు తెస్తానన్నాడు, మొత్తం పోయింది. మళ్ళీ ఈ నెల ఏమంటున్నాడు, సబ్స్క్రిప్షన్స్ పే చేయండి, కట్టండి కట్టండి అని అంటున్నాడు, డబ్బులు డబ్బులు అంటున్నాడు. కాబట్టి వీళ్ళేంది, ఏ బిజినెస్ అయినా చేయండి, మీకు డబ్బులు రావు, కానీ స్టాక్ మార్కెట్లో మాత్రం కోట్లు వస్తాయి అని చెప్పేసి ఇప్పటికీ చెబుతున్నాడు. మరి కోట్లు పోయినాయి వాటి సంగతి ఎందుకు చెప్పడం? కోట్లు రావు. సెబీ చెప్పింది 95% of the traders has been losing the money అని. కేవలం క్రిప్టో కరెన్సీలో ట్రేడింగ్ చేస్తే 1% మాత్రమే సక్సెస్ అవుతారు అనేటువంటిది. ఇవన్నీ మీరు ఆ డాటా మొత్తం తీసుకోండి. అంతేగాని కాపీ అనేది ఒక అల్టిమేట్ బిజినెస్. అదే బిజినెస్ అని చెబుతున్నాడు కదా. మీరు డబ్బు కనుక పెడితే, పంపింగ్ కనుక దాంట్లో చేస్తే దాన్ని మీకు లాస్లు వచ్చేటట్టుగా చేసి ఆ డబ్బు మొత్తాన్ని వాడి యొక్క అకౌంట్కి కొట్టేసుకుంటున్నాడు. మంచి బిజినెస్గా సాగుతూ ఉంది ఈ ట్రేడింగ్. ఆ రోజు తన్నుకోవటం ఎందుకు? కాబట్టి my dear friends, be careful about this type of people. Thank you.